హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of onpassive. Founders, ఈ యొక్క వీడియోలో మీరు ఆల్రెడీ తమిళ చూసే ఉంటారు. రీసెంట్గా ప్రధానమంత్రి గారు అంటే మన మోడీ గారు ఏఐ సమిట్లో కొన్ని మాటలు మాట్లాడారన్నమాట. దాంట్లో ఒక టాపిక్ అనేది నాకు బాగా హైలైట్గా అనిపించింది కాబట్టి ఆ టాపిక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూర్తిగా సిద్ధమైందా లేదా అంటే అన్ని కంపెనీలు తెస్తున్నాయి కదా, చాట్ జీపీటీ అని, జెమినై అని, ఇంకా చాలా చాలా కంపెనీలు అనేవి ప్రజెంట్ అయితే వాటి యొక్క చాట్ బోర్డులు తెచ్చుకొని మేమే గొప్ప అని చెప్పుకుంటున్నాయి. నిజానికి అవి గొప్పగా ఉన్నాయా, పర్ఫెక్ట్గా తయారయ్యని లేవా అని చెప్పి ఆయన ఒక మాటలో చెప్పారన్నమాట. అదేం చెప్పారనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్ అయితే ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ గురించి కూడా ఒకసారి మనం చూసేద్దాం ముందుగా, ఓకేనా. ఆయన ఏం చెప్తున్నాడంటే, రోజు అంటే ప్రతిరోజు నేను దేవుడి గురించి గ్రూపుల్లో పోస్టులు పెట్టినంత మాత్రాన నేను మంచివాడిని అయిపోతానని కాదు, అంటే నేను పవిత్రంగా ఉన్నానని కాదు. నిజం ఏంటంటే నేను ప్రతి దానికి కూడా కష్టపడాలి. కష్టపడితేనే ఏదో ఒక రోజు నేను మంచిగా సక్సెస్ అవుతాను, అప్పుడు ఆ దేవుడు నన్ను మంచిగా చూస్తాడు అన్నట్టుగా మన క్రిస్ సార్ అయితే పోస్ట్ పెట్టారు. కొంచెం బ్యూటిఫుల్గా అనిపించింది కాబట్టి నేనైతే పెట్టడం జరిగింది అనమాట. అది కరెక్టేనండి. దేవుడు పోస్టులు పెట్టినంత మాత్రాన మనం మంచోళ్ళం కాదు. లోపల మన బుద్ధి గుణం మారి ఎప్పుడైతే మనం కష్టపడి మంచిగా అన్నీ చేయగలుగుతామో అప్పుడే మన యొక్క మంచితనాన్ని దేవుడు గుర్తిస్తాడు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట, ఓకేనా. అలాగే మనం మిగతా టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే మన వీడియో చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే లైక్ చేయండి, మంచి సబ్జెక్ట్ ఉంది కాబట్టి. అలాగే షేర్ చేయండి కుదిరినంత వరకు. అలాగే ఇంకోటి కూడా ఏంటంటే మనం ఆల్రెడీ హెల్త్ డ్రింక్ కోసం చెప్పుకుంటున్నాము, దానికి సంబంధించిన గ్రూప్ కింద ఉంది. ఇంకెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే దాని గురించి జాయిన్ అవ్వచ్చు. అలాగే హెల్త్ కార్డుకు సంబంధించిన గ్రూప్ కూడా క్రియేట్ చేశానండి ఈరోజు. హెల్త్ జీకే అని ఉంటుంది, దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. అలాగే ఈ హెల్త్కి సంబంధించి హెల్త్ కార్డుకు సంబంధించిన వీడియో అనేది రెండో ఛానల్ వస్తుందండి. దానికి సంబంధించిన నా సెకండ్ ఛానల్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ ఉంటుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా ఒక ఏఐ సమిట్ అనేది జరిగిందన్నమాట. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక సమిట్ అనేది జరిగింది. అందులో మన మోడీ గారు ఒక డౌట్ అనేది ప్రతి ఒక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మేము తోపులు అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సవాల్ అనేది ఆయన విసిరారన్నమాట. ఏంటంటే ఆయన ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు? ఒక ఏఐ చాట్ బోర్డ్ని కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఎటువంటి దాన్నైనా సరే మీరు ఎడం చేత్తో రాస్తున్న ఒక మనిషి బొమ్మని క్రియేట్ చేసి ఇమ్మని చెప్పండి. ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి చాట్ బోర్డు కూడా అటువంటి ఇమేజ్ని క్రియేట్ చేయడం లేదు, కేవలం కుడి చేత్తో రాస్తున్న ఇమేజ్ని మాత్రమే క్రియేట్ చేస్తుంది అని చెప్పి మోడీ గారు అయితే చెప్పారన్నమాట. అందరూ అవాక్కయ్యారు. అవాక్కయ్యి చాలామంది అయితే ప్రయత్నం చేశారు. ఏటిలో ప్రయత్నం చేశారు, ప్రజెంట్ ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా ప్రయత్నం చేశారు. ముందుగా జెమినైలో కూడా ప్రయత్నం చేసినప్పుడు జెమినై కూడా కుడి చేత్తో రాస్తున్న మనిషి బొమ్మనే క్రియేట్ చేసింది.
దాని తర్వాత చాట్ జీపీటీ కూడా కుడివైపు రాస్తున్న మనిషి బొమ్మనే క్రియేట్ చేసిందన్నమాట. అలాగే ట్విట్టర్ అంటే ఎక్స్ వాళ్ళు కూడా గ్రోక్ ఏఐ అని ఒక దాన్ని తెచ్చారు. దాంట్లో అడిగినా సరే అది కూడా కుడి చేత్తో రాస్తున్న ఒక ఏఐ ఇమేజ్నే క్రియేట్ చేసిందన్నమాట. అలాగే మైక్రోసాఫ్ట్ వాళ్ళ కో పైలట్ని అడిగినా సరే అది కూడా కుడి చేత్తో రాస్తున్న మనిషి బొమ్మనే క్రియేట్ చేసింది. అలాగే మెటా ఏఐని అడిగినా సరే అది కూడా కుడి చేత్తో రాస్తున్న మనిషి బొమ్మను మాత్రమే క్రియేట్ చేసింది అనమాట. అంటే దీన్ని బట్టి మన మోడీ గారు చెప్పింది చిన్న లూప్ హోలే, అంటే జస్ట్ కుడి చేయి ఎడం చేయి అనేది చిన్నదే, కానీ అసలు ఎడం చేత్తో చాలామంది మనుషులైతే ఆ రైటింగ్ రాస్తారు. మా ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఎడం చేత్తో రాసేవాళ్ళు ఉన్నారు. అయినా సరే ఎడం చేత్తో రాసి ఇమేజ్ని క్రియేట్ చేయడం కూడా రాకపోతే ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పూర్తిగా ఇంకా తయారవ్వలేదు, ఇంకా దీంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయని చెప్పి ఆయన అయితే ఆ యొక్క సమిట్లో చెప్పడం జరిగిందన్నమాట. ఇది రియల్. అంటే సింపుల్గా ఒక కుడి చేత్తో రాసే వ్యక్తిని ఎడం చేత్తో రాస్తున్నట్టు క్రియేట్ చేయడం కూడా ఏఐకి రాకపోతే అది చాలా చాలా బాధాకర విషయం అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మనం అందరం అనుకున్నట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీలు చాలా ముందుకు వెళ్ళిపోతున్నాయి, మనం వెనకబడిపోయాం అనుకుంటున్నాం కదా. ఇంకా పూర్తిగా కూడా ఏ కంపెనీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 100% సక్సెస్ అయితే ఇక్కడ అవ్వలేదు అన్నట్టుగా మనకి తెలుస్తుందన్నమాట. అలా కాకుండా మీరు ఒక పిల్లి టోపీ పెట్టుకోవాలి, పిల్లి భోజనం చేయాలి, కుక్క డ్యాన్స్ చేయాలి, ఇలాంటి వీడియోలు క్రియేట్ చేయమంటే అది ఈజీగా క్రియేట్ చేస్తుంది. ఇంత పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లను అది క్రియేట్ చేసేది కేవలం ఎడం చేత్తో రాస్తున్న ఒక మనిషి బొమ్మని క్రియేట్ చేయమంటే చేయలేకపోయింది అన్నమాట. ఇది ఇక్కడ మిస్టేక్ అని మన మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే నెల రోజుల క్రితం నేను ఒక న్యూస్ చూశాను అనమాట. అది జెమినై అంటే గూగుల్ వాళ్ళకి సంబంధించిన ఒక ఏ క్రియేటర్ అనమాట. అంటే ఏ చాట్ బోర్డు కింద మనం అనుకోవచ్చు. దాన్ని ఒక స్టూడెంట్ అంటే ఒక 16-17 ఏళ్ళు ఉన్న ఒక స్టూడెంట్ అయితే అతనికి సబ్జెక్ట్లో ఉన్న కొన్ని క్వశ్చన్స్ అయితే దాన్ని అడగడం జరిగింది అనమాట. అంటే చాట్ బోర్డులో మరి చాట్ బోర్డులు అనేవి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే వాటిని వాడాలని అనుకుంటారు. అతనికి ఉన్న కొన్ని క్వశ్చన్స్ అంటే సబ్జెక్ట్లో ఉన్న కొన్ని డౌట్స్ని క్వశ్చన్స్ రూపంలో జెమినైని అడిగినప్పుడు దాదాపు కొన్ని వందల క్వశ్చన్స్ అడిగారు, జవాబులు ఇచ్చింది, బాగానే ఉంది. దాని తర్వాత ఆఖరిలో ఒక క్వశ్చన్కి అది రివర్స్లో సమాధానం ఇచ్చింది. ఆ సమాధానం ఏంటో తెలిస్తే మీరు అందరూ కూడా షాక్ అవుతారు. నువ్వు భూమికి భారం అయినా దయచేసి నువ్వు చచ్చిపో అని చెప్పి పెట్టింది అన్నమాట. చూసారా, అంటే ఒక స్టూడెంట్కి ఇటువంటివి మనం అంటే వాళ్ళు టెక్నాలజీ నేర్చుకునే దాంట్లో ఉన్నారు, వాళ్ళకి చాలా డౌట్లు ఉంటే ప్రజలు ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడుకోవడం తప్పులేదు. కానీ అది కొన్ని వందల క్వశ్చన్లు అడగగానే దాని కోపం వచ్చి ఇంకా నువ్వు భూమికి భారం, చచ్చిపో, నువ్వు బతకడం వేస్ట్ అన్నట్టుగా అదైతే రిప్లై ఇచ్చిందంట. అది చూసి అందరు షాక్, ఆ కుర్రాడు షాక్ అయ్యి ట్విట్టర్లో నాటిలో పెట్టగానే మొత్తం అంతా అది ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది. అంటే ఒక చాట్ బోర్డు మనం ఏం చేయాలో కూడా అదే చెప్తుందండి ఇక్కడ. ఓకేనా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి ఎంత అవసరమో దాంతోపాటు కొన్ని లోటుపాట్లు కూడా దాంట్లో ఉన్నాయి. కాబట్టి అది చెప్పిందల్లా కూడా మనం ప్రజెంట్ ఖచ్చితంగా చేయలేం. ఓకేనా? కాబట్టి మోడీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పూర్తిగా ఇంకా తయారవ్వలేదు. ఓకేనా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అనేది పూర్తిగా ఇంకా మనకి తయారవ్వలేదు అన్నమాట. దాంట్లో ఖచ్చితంగా లోటుపాట్లు అయితే ఉన్నాయి. కేవలం ఎడం చేత్తో రాస్తున్న ఒక మనిషి బొమ్మనే క్రియేట్ చేయలేకపోతే అది పూర్తిగా డెవలప్ అయిందని మనం చెప్పలేము. అలాగే ఒక స్టూడెంట్ ఒక అడిగిన ఒక 100 క్వశ్చన్లకి అది సమాధానం ఇవ్వలేక నువ్వు చచ్చిపో అంటుందంటే దానికి మనం ఖచ్చితంగా పర్ఫెక్ట్ అని అనుకోలేమన్నమాట. ఇలాగ ప్రతి దాంట్లో ఏదో ఒక లోటుపాట్లు ఉన్నాయండి. ఓకేనా? ఎందుకంటే ఒక టెక్నాలజీని కనిపెట్టేది మనిషే, మనిషే టెక్నాలజీని కనిపెడతాడు. కానీ ఆ టెక్నాలజీ మనిషి కన్నా గొప్ప అనుకుంటుందన్నమాట. కానీ కొన్నిసార్లు ఖచ్చితంగా మనిషే గెలవడం జరుగుతుంది. టెక్నాలజీ మంచిదే, టెక్నాలజీ నేర్చుకోవడం తప్పులేదు. కానీ అది అతిగా చేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే మొత్తం మనం దాని మీదే డిపెండ్ అయిపోయి 100% అది చెప్పిందే కరెక్ట్ అని కూడా మనం చెప్పలేం. ఎందుకంటే ఇంకో సంఘటన కూడా నేను చూసాను. అంటే న్యూస్ చూస్తాను నేను, కొంచెం టెక్నాలజీకి సంబంధించిన న్యూస్లు మాత్రం చూస్తాను. రీసెంట్గా వాళ్ళ వైఫ్కి ఫ్రీ డెలివరీ చేయడం కోసం ఆవిడ కొంచెం ప్రెజర్ పెట్టి బలవంతంగా ఈ చాట్ బోర్డులో యూట్యూబ్లో వీడియోలు చూసి, అంటే చాట్ బోర్డుని చెప్తే విని యూట్యూబ్లో వీడియో చూసి ఫ్రీ డెలివరీ కోసం ప్రయత్నం చేసినప్పుడు అనుకోకుండా తల్లి బిడ్డకు కూడా ఇబ్బంది అయ్యి హఠాత్తుగా చనిపోవడం జరిగిందన్నమాట. అంటే మరీ యూట్యూబ్ వీడియోస్లు అంటే వాళ్ళు ఫ్రీ డెలివరీ ఇలా చేసేస్తారని అనగానే మనం హాస్పిటల్కి తీసుకెళ్లకుండా సొంతంగా మనమే డెలివరీలు కూడా చేయకూడదు. ఇక్కడ ప్రాణాలకు సంబంధించింది కానీ హెల్త్కి సంబంధించింది కానీ ఒకసారి మనం చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని, అంటే న్యాచురల్గా మీరు జాంకాయలు తినండి, మీరు యాపిల్స్కాయలు తినండి, మీరు ఏదైనా పలానా అల్లం వాటర్ తాగండి అంటే ఇలాంటివి చేయొచ్చు. అంతేగాని డిఫరెంట్ డిఫరెంట్గా మీరు గన్నేరాకులు పీల్చుకోండి, మీరు పాము విషం తాగండి ఇలాంటివి చెప్పారు అనుకోండి, మనం ప్రయత్నాలు చేయకూడదు. ఎందుకంటే ప్రాణాలకు సంబంధించినవి మాట అవి. ఓకేనా? కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ కొంతమంది చేసే వాటి మీద ఆధారపడి కూడా కొంతమంది ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కొంతమంది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాట్ బోర్డులు నమ్మి కూడా సొంతంగా ప్రయత్నాలు చేస్తున్నారు అన్నమాట. వీటిలో మహా అయితే 80% సక్సెస్ రేట్ ఉన్నా సరే మిగతా 20% ఖచ్చితంగా ఫెయిల్యూర్ రేటే ఉంటుంది. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి 2025 ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది 100% పూర్తిగా రెడీ అవ్వలేదు అన్నమాట. కాబట్టి దాన్ని మనం గుడ్డిగా నమ్మేసి అది చెప్పిందల్లా కరెక్ట్ అని నమ్మలేం. ఓకేనా? 80% దాకా ఓకే, కానీ మిగతా 20% దాంట్లో ఇంకా లోటుపాట్లు ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అన్నీ కూడా, అంటే జెమినై కానివ్వండి, చాట్ జీపీటీ కానివ్వండి, ట్విట్టర్ వాళ్ళు కొత్తగా తెస్తున్న గ్రాక్ ఏఐ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కోపైలట్ కానివ్వండి, మెటా ఏఐ కానివ్వండి, అలాగే రీసెంట్గా మనకి చైనా వాళ్ళు తెచ్చిన డీప్ షిక్ కానివ్వండి, ఏదైనా సరే. ఓకేనా? కాబట్టి ఒక మనిషి ఏం చేయాలనేది అది మన నిర్ణయం అన్నమాట. జస్ట్ మనం దాన్ని ఒక సజెషన్ మాత్రం అడగాలి. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇలా చేస్తే బాగుంటుంది అనే సజెషన్ మాత్రం అడగాలన్నమాట. పూర్తిగా 100% దాని మీద డిపెండ్ అయితే, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మనం డిపెండ్ అయితే ఖచ్చితంగా మనం నష్టపోతాం. కొన్నిసార్లు ప్రాణం మీద కూడా రావచ్చు అన్నమాట. ఒకటి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈరోజు సబ్జెక్ట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకైనా లేటెస్ట్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ వస్తే నేను ఖచ్చితంగా మరొక వీడియోలో రేపు మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.